पर आज बांग्लादेश तो आज पता है मैंने कल पब्लिक में पांच पर कनमोद किया मैंने मिर स्रेक्ण इपन एा this लिप कंगे अप्रिभ्थ घर्ष घर्ष घर्ष

ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ బంధునాము అధికార వైసీపీ పార్టీ అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్తుంది అంటే దీనికి సంబంధించి ముద్రగడ పద్మనాభం కానీ అయితే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అంశం అయితే మాత్రం కార్యకర్తలు కావచ్చు అనుచరులు అందరూ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకోండి అంటే ఇది పచ్చిపాటి నుంచి పోటీ చేస్తారా तप तपि बम पके बोर्ड मा टप्न त टपाइ सीम बे रे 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 ए तो जसले यिरो यिरो जाने हुन्छ म हाम्रो पार्टी ला छ निर्णय हुन खोज्दै छु ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పద్మనామో అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్తున్నారు దీనికి సంబంధించి ముద్రగడ పద్మనామో కానీ అయితే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అందించే మాత్రం కార్యకర్తలు కావచ్చు అనుచరుల పరిణామం అయితే మాత్రం చోటు చేసుకోండి అంటే పచ్చపాటి నుంచి పోటీ చేస్తారా Gay reduce ब्लभाए, बगिया बने, थ czegoचान लो worries, भ ini again. भी भ은त्त पारी लेटम मेया बतत ह्छें, जिह तो ही जी पह बत्त पडाए नेरली हरी तुर में, जिधे यूरी पंजरिवाने और इनन वह डाई स्ट मातमारि को प्ता है. ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పంపుతున్నాము అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్పండి దీనికి సంబంధించి ముద్రగడ పంపినము కానీ తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అయితే మాత్రం కార్యకర్తలు కావచ్చు అనుచరులు పరిణామం అయితే మాత్రం చోటు చేసుకోండి పచ్చపాటి నుంచి పోటీ చేస్తారా तपाईं बगे बोर्डमा टप्न टप् सबै रे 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 एतो सबै यलो यलो छैन भयो बे कुन पार्टीले छ रि मान निर्णय गर्नको लागि रे रे के भर्लेको కూడా ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పంపినాము అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్తున్నారు అంటే దీనికి సంబంధించి ముద్రగడ పంపినము కానీ చెప్తే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అందరైతే మాత్రం కార్యకర్తలు కావచ్చు అనుచరులు కానీ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకోండి అంటే ఇటు పచ్చిపాటి నుంచి పోటీ చేస్తారా